అది ఎప్పుడు ఖాళీగా దొరుకుతారని అని చూసింది నేను ఇంకా కూతురు కానీ అమ్మాయి ఇంట్లో ఉన్నాను కదా అమ్మయ్య దొరికాట్రా బాబు అది సార్ కొన్ని మాట చెప్పేస్తే ఇబ్బంది ఉండదు కదా నాకు ఇలాగ ఇష్టం లేదన్నా నేను అమ్మాయిని ఇష్టపడ్డాను చేసుకున్నాను నీది కూడా తప్పే కదమ్మా నువ్వు కూడా చెప్పాలి కదా ఆల్రెడీ నీకు ఒక వైఫ్ ఉంది ఒక పాప ఉంది నువ్వు క్లియర్ చేసుకోవాలి

ఏంటి అది ఎప్పుడు ఖాళీగా దొరుకుతారని చూసింది నేను ఇంకా కూతురు కానీ అమ్మాయిలు ఇంట్లో ఉన్నాను కదా అమ్మయ్య దొరికేట్రా బాబు కొని అది కాదు సార్ కొ మాట చెప్పేస్తే ఇబ్బంది ఉండదు కదా నాకు వెళ్ళి ఇష్టం లేదన్నా నేను అమ్మాయిని ఇష్టపడ్డాను చేసుకున్నాను నీది కూడా తప్పే కదమ్మా నువ్వు కూడా చెప్పాలి కదా ఆల్రెడీ నీకు ఒక వైఫ్ ఉంది ఒక పాప ఉంది నువ్వు క్లియర్ చేసుకో చె కొబ్బంది మా బ కొవ్ తేలిపోతుంది ఈ కొవ్వు ఆడ కొవ్వు సరిపోయింది అయింది లేకుండా సంసారం చేస్తున్నా మళ్ళీ

జగనన్న ముఖ్యమంత్రి అయిన వెంటనే తప్పు చేసిన వాడు ఎవరైనా వదిలిపెట్టేది లేదు న్యాయస్థానం ముందు నిలబెట్టి వాళ్ళందరినీ కూడా జైలుకు పంపిస్తామని కూడా హెచ్చరిస్తున్నాం జగనన్న ముఖ్యమంత్రి అయిన వెంటనే తప్పు చేసిన వాడు ఎవరైనా వదిలిపెట్టేది లేదు న్యాయస్థానం ముందు నిలబెట్టి వాళ్ళందరినీ కూడా జైలుకు పంపిస్తామని కూడా హెచ్చరిస్తున్నాం